నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
నిర్మల్ జిల్లా ముధోల్లోని కోలిగల్లిలో జిల్లా ఎస్పీ జానకి షర్మిల ఆదేశాల మేరకు భైంసా ఏఎస్పీ రాజేష్ మీనా ఆధ్వర్యంలో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం, సరైన వాహన పత్రాలు లేని 100 ద్విచక్ర వాహనాలు, రెండు ఆటోలు స్వాధీనం. Cyber crime, online apps, online బెట్టింగ్లపై అవగాహన కల్పించిన పోలీసులు.
ఆ ఓటీపీ రాసుకొని బయట వెనకాల, అంటే మన ఏంది, ఆ పాస్వర్డ్ రాసుకొని వెనకాల పెట్టుకుంటారు. కార్డు ఇందులో పెట్టుకుంటారు, పాస్వర్డ్ కూడా దీంట్లో పెట్టుకుంటారు. మీరు అబ్జర్వ్ చేయాలి, ఇక్కడ ఫోన్ వీడియోస్ అని ఉంటాయి. ఫోన్ వీడియోస్ చూస్తుంటారు పిల్లలు చాలామంది. దాంట్లో పాపం వీడియో ఏం చేస్తాడంటే, అయ్యో నా ఫోన్ పోయింది, నేను కాల్ చేసుకోవాలని చెప్పేసి ఫోన్ మాట్లాడతాడు. దాంట్లో ఓటీపీ చెప్పేస్తాడు వాడు. ఒక 5 నిమిషాలు, 10, ఓటీపీ 10 నిమిషాలు ఉంటాయి కదా, ఆ 10 నిమిషాలు వీడు పోవడం ఒకటి, కొంతమంది అత్యాశ పడడం ఒకటి. ఈ రెండే కారణాలు, వేరే ఏం లేవు. తెలియకుండా పోయేదాన్ని మనం ఖచ్చితంగా అరికట్టచ్చు. అత్యాశ పోయిందాన్ని ఇలా రకరకాలుగా ఉన్నాయి, ఏది అని చెప్పలేము. ఒకటి, మీకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేస్తే మాత్రమే లేపండి. మీకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి మెసేజ్ వస్తే మాత్రమే. నమస్కారం. ఈరోజు కోలిగల్లి ముధోల్లో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా సుమారు ఒక 100 టూ వీలర్స్ని మరియు అలాగే ఆటోలను కూడా గ్యాదర్ చేసి చెక్ చేయడం జరిగింది. ఇందులో పబ్లిక్ గ్యాదరింగ్ అందరు చేసిన తర్వాత వారితోని అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా సైబర్ క్రైమ్స్ గురించి మరియు అలాగే ఆన్లైన్ ఫ్రాడ్స్ గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా traffic rules and safety measures గురించి కూడా వాళ్ళతోని ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. ఈ అన్ని కూడా వెహికల్స్ని కూడా అందరికీ ప్రాపర్గా చెక్ చేసేసి, రూల్ ప్రకారం ఉన్నాయా లేదా చెక్ చేసేసి వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.